Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ravvakesari. స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పది నిమిషాల్లో మనం ఈజీగా చేసుకోగలిగే స్వీట్స్లో ravvakesari కూడా ఒకటి. దీనిని నైవేద్యాలుగా పెట్టడానికి ఎంత బాగుంటుందో, నార్మల్గా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవడానికి కూడా అంతే బాగుంటుందండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చల్లారిన తర్వాత కూడా పొడిబారకుండా ముద్దగట్టకుండా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను జీడిపప్పుని బాదం పప్పుని తీసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని సుజి కూడా అంటారు కదా. ఇప్పుడు ఈ మొత్తం బాగా నేతిలో కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. మనకి నేతిలో ఈ రవ్వని బాగా వేయించడం వలన మనకి రవ్వ అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇది ఒక పక్క వేయించుకుంటూ మరొక వైపు ఒక బౌల్లో ఒక నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా వీటిని మరిగించుకోవాలి. మరొక వైపు మన రవ్వను కూడా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వాటర్ కూడా ఇప్పుడు మనకి బాగా మరిగిపోయాయి కదా. మన రవ్వ కూడా ఇక్కడ మంచిగా వేగిపోయింది. చూడండి, కొంచెం లైట్గా కలర్ అనేది షేడ్ అయింది కదా. ఇప్పుడు దీనిలోనికి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళు, హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్ కొలతండి. ఇలా తీసుకున్నారు అంటే మనకి కేసరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వేడి చేసిన నీళ్ళని ఈ రవ్వలో యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ రవ్వ ఉండలు కూడా కట్టదండి, ఎందుకంటే బాగా వేగిపోయి ఉంది కాబట్టి మనం వాటర్ పోసినప్పుడు రవ్వ ఉండలు కట్టదు. మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కొంచెం బాగా దగ్గర పడింది కదా. ఇది మొత్తం ఒకసారి మరలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోనికి ఒకటిన్నర కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు మరి కాస్త షుగర్ తినేవాళ్ళు అయితే మరి కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అటు తీపి మరీ ఎక్కువగా ఉండదు, అలా అని తక్కువగా ఉండదు, మీడియంగా ఉంటుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే కొంచెం దీనిలోనికి రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కావాలి అనుకుంటే మీరు ఎల్లో ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని మనకి కన్సిస్టెన్సీ చూడండి కొంచెం జారుగా ఉంది కదా, కొంచెం సేపు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకి కేసరి అనేది బాగా ఉడుకుతుంది. కొంచెం దగ్గర పడింది కూడా కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే మనకి ఎంతో సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయే ravvakesari రెడీ అయిపోయిందండి. ఈ కొలతలతో ravvakesari చేస్తే చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.